ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన Amarajeevi potti sreeramulu గారు. ఆయన దీక్షలో యాభై ఎనిమిదవ రోజు అంటే డిసెంబర్ పదహైదు పంతొమ్మిది వందల యాభై రెండున రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఆనాటి మద్రాసులోని మైలాపూర్లో దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి బులుసు సాంబమూర్తి గృహంలో ప్రాణార్పణ చేశారు. అంత్య సమయంలో అంటే ఆయన ప్రాణార్పణ చేసే ఆఖరి క్షణాల్లో శ్రీరాములు గారి పక్కన పులుసు సాంబమూర్తి, శ్రీరాములు గారి సోదరుడు పి రంగయ్య, శ్రీ మోతే నారాయణరావు గారు, భాగవతుల లక్ష్మీనారాయణ, భీమవరం నుండి వచ్చిన ప్రకృతి వైద్యులు వేగిరాజు కృష్ణంరాజు గారు, doctor K Narayanamurthy, Shri N S Ramadesikan మరియు స్వాతంత్ర సమరయోధుడు గాంధేయవాది అయినటువంటి ఏర్నేని సుబ్రహ్మణ్యం గారు ఆయన దగ్గరే ఉన్నారు. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో శ్రీరాములు గారి మేనల్లుడు ఎస్ఆర్ గుప్తా గారు శ్రీరాములు గారిని మంచినీళ్లు తాగుతారా అని అడగగా తాగుతాను అన్నారు శ్రీరాములు గారు. ఎనిమిది ఔన్సుల కొబ్బరి నీళ్లలో తేనెను కలిపి తాగించారు. అదే చివరిసారిగా శ్రీరాములు గారు స్పృహలో ఉండి మాట్లాడింది. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటలకి వైద్యులు పరిశీలించి గుండె బలహీనంగా కొట్టుకుంటోంది, అవసాన దశకు చేరుకున్నారు అని అన్నారు. చివరిగా ఆ రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో శ్రీరాములు గారు దేహత్యాగం చేశారు. డిసెంబర్ పదహారవ తేదీన శ్రీరాములు గారి అంత్యక్రియలు ఘనంగా జరిగాయి. వేలాది మంది వెంటరాగా రెండెడ్ల బండిపై శ్రీరాములు గారి పార్థివ దేహం ఉంచి ఊరేగింపుగా బయలుదేరగా, ఊరేగింపునకు ముందు ఘంటసాల గారు శ్రీరాములు గారి త్యాగాన్ని కీర్తిస్తూ పాటలు పాడగా మైలాపూర్ ఆర్య వైశ్య శ్మశాన వాటికలో అంత్యక్రియలు ఘనంగా జరిగాయి.